మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకుని వచ్చి ఉన్నాడు కనుక మీ దగ్గరికి మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు అయిన క్రీస్తు నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన హృదయాలు ఏ మాట చేత అయితే దేవుడు వెలిగించాలనుకుంటున్నాడో వాటిని మనం ధ్యానం చేయగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అన్నాడు. నిజంగా ఎక్కువనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. నిశ్చయముగా అంటే నేను నిన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అంటే నిజంగా ఈరోజు ఎవరైతే ఈ మాటలు ఆసక్తితో ఎదురుచూసి వింటున్నారో మిమ్మల్ని దేవుడు నిశ్చయముగా ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించి మీరు ఏ ఇరుకులతో ఏ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులు అన్నిటిలో ఉంచి యేసునామములో మీరు విడుదల పొందుదురు గనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జయము కలిగిన మా పరలోకపు తండ్రి, వాగ్దానపూర్వకంగా ఈరోజు నాయన నిశ్చయముగా నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పావు తండ్రి. ఆ ఆశీర్వాదం ఫలం ప్రతి బిడ్డ పొందినట్లు వారి కుటుంబంలో ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, బాధల నుంచి బిడ్డలకి నిశ్చయముగా విడుదల కలుగు చేసిన తండ్రి వారిని మీరు ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.